లంచ్ టైంలో Shiva ఆఫీస్ నుంచి వెళ్లేటప్పుడు సురభికి చెప్పి వెళ్ళాడు. అతను బయటకొచ్చేసరికి ఓ వ్యక్తి అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. శివని చూడగానే, నమస్తే సార్, మీరు మనోహర్ కాలనీలో విల్లా బుక్ చేశారు కదా, దానికి సంబంధించిన అన్ని ప్రొసీజర్స్ కంప్లీట్ అయ్యాయి అని అనడంతో Shiva కూల్గా నవ్వాడు. విల్లా వర్క్స్ పూర్తయ్యాయి కాబట్టి మీరు వెంటనే షిఫ్ట్ అవ్వచ్చు అని అతను అనడంతో Shiva తల ఆడించాడు. ఇంతకీ మీ పేరేంటి అని అడిగాడు Shiva. సార్, నా పేరు నందన్ కుమార్, మనోహర్ రియల్ ఎస్టేట్కి జనరల్ మేనేజర్ని. మీరు లాస్ట్ టైం విల్లా చూడటానికి వచ్చినప్పుడు మా ఎంప్లాయ్ మీ పట్ల కాస్త నిర్లక్ష్యంగా బిహేవ్ చేశాడట. అతని తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను అన్నాడు నందన్ కుమార్. It's okay, మరేం పర్వాలేదు, అతన్ని కూల్గా ఉండమనండి అన్నాడు Shiva. Shiva సార్, మా కంపెనీ తరపున ఇప్పుడు చాలా విల్లాస్, బిల్డింగ్స్ కడుతున్నాం. వాటిపై ఏమైనా ఆసక్తి ఉందా అని అడిగాడు నందన్ కుమార్. ఇప్పుడు ఏ ఇంట్రెస్ట్ లేదు, కావాలి అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను అన్నాడు Shiva. అప్పుడే నందన్ కుమార్ తన విజిటింగ్ కార్డిచ్చి, రియల్ ఎస్టేట్ విషయంలో మీకు ఎలాంటి అవసరం కావాలనుకున్నా వెంటనే నాకు కాల్ చేయండి, నేను మీ పనులన్నీ వ్యక్తిగతంగా చూసుకుంటాను అన్నాడు నందన్. Shiva చిన్నగా నవ్వి నందన్ కుమార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. Shiva తన చేతిలో ఉన్న విల్లా డాక్యుమెంట్స్ని ఒకసారి చూసుకుని ఆఫీస్ లోపలికి వెళ్ళబోతుండగా అతని ఫోన్ రింగ్ అయింది. అది సురభి నుంచి రావడంతో Shiva లిఫ్ట్ చేశాడు. గౌతమ్ని కార్ రెడీగా పెట్టమను, నేను కిందకి వస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ అమ్మ నాన్న ఓ డిన్నర్కి అటెండ్ అవుతున్నారు, నువ్వు నేను కూడా వెళ్దాం అని అన్నది సురభి. ఆ, ఏంటి స్పెషల్ అన్నాడు Shiva. డాడ్ ఫ్రెండ్ ఓ కొత్తిల్లు తీసుకున్నారు, వాళ్లే డిన్నర్ ఇస్తున్నారు అన్నది సురభి. అవునా, ఎవరు వాళ్ళు అని అడిగాడు Shiva. బ్రహ్మానందం అంకుల్ వాళ్ళ డాటర్ ఓ అబ్బాయిని లవ్ చేస్తుంది. అతను ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. అతని గర్ల్ ఫ్రెండ్ కోసం ఓ కొత్తిల్లు కొన్నాడు అని నవ్వుతూ అన్నది సురభి. సరే, నాకు అర్థమైందిలే అని కాల్ కట్ చేశాడు Shiva. వెంటనే గౌతమ్కి కాల్ చేసి కార్ రెడీగా పెట్టమని చెప్పాడు. సాయంత్రం పూట నలుగురు కార్ దిగి రెస్టారెంట్ లోపలికి నడుస్తూ ఉంటే సురభి శివతో మాట్లాడుతుంది. శ్రవణ్ రేణుకలు తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్లతో మాట్లాడుతున్నారు. ఈ బ్రహ్మానందం అంకుల్ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. ఇంచుమించు మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఒకే స్టేజ్లో ఉండేది.
అయితే యశ్వంత్ అంకుల్ డాడీని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి తీసేసినప్పటి నుంచి అంకుల్ వాళ్ళు మాతో రిలేషన్షిప్ని పూర్తిగా కట్ చేశారు. అలానే మేమెక్కడ కనిపిస్తే అక్కడ మమ్మల్ని ఎగతాళి చేసేవాళ్ళు. అలాంటిది ఈరోజు నాకు జాబ్ వచ్చిందని అమ్మా నాన్నని మన ఫ్యామిలీ మొత్తాన్ని భోజనానికి పిలిచారు. ఏదేమైనా ఇది చాలా చిరాగ్గా ఉంది. మళ్ళీ ఫేక్ లవ్ చూపించి ఏదో ఒకటి చెప్తారు. ఏంటో ఈ మనుషులు అని నీరసంగా అన్నది సురభి. రెస్టారెంట్ హాల్ లోపలికి వెళ్తూ ఉంటే బ్రహ్మానందం వాళ్ళని పలకరించాడు. హే సురభి, నువ్వింకా శివతోనే ఉన్నావా అని అన్నది బ్రహ్మానందం భార్య లలితాదేవి. Shiva ఎప్పుడు సురభి వెంటే ఉంటాడు. ఎందుకంటే సురభి చీఫ్ డిజైనర్, Shiva ఆమెకి అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాడు. సో ఎప్పుడు వెంటే ఉంటాడు అన్నది రేణుకాదేవి. ఇంతలో అక్కడికి ఒక బ్లాక్ ఆడి కార్ వచ్చింది. ఆ కార్ చూడగానే లలితాదేవి, అదిగో మా అమ్మాయి సంయుక్తకి కాబోయే భర్త, నాకు కాబోయే అల్లుడు రేవంత్ వచ్చాడు. అతనిని చూసారా ఎంత అందంగా ఉన్నాడో? ఆ కార్ చూసారా ఎంత అందంగా ఉందో? మీ సురభి కార్ కంటే కూడా ఎన్నో రెట్లు వాల్యూ ఉంది. అతను మరో కొత్త కార్ కొంటున్నాడు. ఆ కార్ కొన్నాక ఈ కారు మాకే ఇస్తా అన్నాడు. రా రేణుక, నిన్ను అతనికి పరిచయం చేస్తాను అని అన్నది లలితాదేవి. రేవంత్ సంయుక్తలు సరాసరి లలితాదేవి బ్రహ్మానందంల దగ్గరికి వచ్చారు. రేణుక ఫ్యామిలీని వాళ్ళకి పరిచయం చేసింది లలితాదేవి. వాళ్ళతో తనకి మాట్లాడే ఇంట్రెస్ట్ లేనట్లుగా ఈగో చూపిస్తూ, ఆంటీ, అంకుల్, మనం వెళ్ళి డిన్నర్ చేద్దాం రండి అని అన్నాడు. రండి రేణుక, మనం పైకి వెళ్ళి డిన్నర్ చేద్దాం అని అందర్నీ పిలిచింది లలిత. మనం హ్యాపీగా గడపడానికొచ్చాం, నువ్వు శివనెందుకు తీసుకొచ్చావు అని విసుగ్గా అన్నది రేణుకాదేవి. అమ్మా, ఎందుకు నువ్విలా చేస్తున్నావు? అతను మన ఇంటి అల్లుడు, మన ఫ్యామిలీలో ఓ పర్సన్. చూడు, అవతల కుటుంబం వాళ్ళు వాళ్ళ అల్లుడికి ఎంత గౌరవం ఇస్తున్నారో అని అన్నది సురభి. అరే, Shiva ఇంకా భోజనానికి వెళ్ళలేదా? ఇప్పుడే వెళ్ళమను. మనం బ్రహ్మానందం ఫ్యామిలీతో కలిసి పైన డిన్నర్ చేద్దాం. Shiva మనతో వస్తే అందరూ మనల్ని హేళన చేస్తారు అని విసుగ్గా అన్నది రేణుక. ఆపుతావా రేణుక? ఎందుకలా మాట్లాడుతున్నావు? మన అల్లుడు గురించి మనం అలా మాట్లాడుకుంటే ఎలా? అందరం కలిసి పైకి వెళ్దాం అన్నాడు శ్రవణ్. ఎందుకు అందరూ శివని ఇంతలా అవమానిస్తున్నారు? శివకి ఎంతో ఆస్తి, అతీతమైన శక్తులు ఉన్నా కూడా ఈ అవమానాలన్నిటినీ ఎందుకు భరిస్తున్నాడు? సురభి శివని భర్తగా యాక్సెప్ట్ చేస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.